హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కోడూరి సుబ్బారావు శివశక్తి దత్త ఇహలోక నిష్క్రమణ అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి. కోడూరి సుబ్బారావు శివశక్తి దత్త ఇహలోక నిష్క్రమణ, ఇక వినండి. బహుముఖ ప్రజ్ఞాశాలి కీరవాణి తండ్రి శివశక్తి దత్త కన్నుమూత. కళ లేకపోతే జీవితమే లేదు అంటూ చిన్నతనం నుంచి కళపై మక్కువ పెంచుకొని కళారంగంలో ఉన్నత స్థాయికి ఎదిగిన బహుముఖ ప్రజ్ఞాశాలి సంగీత దర్శకుడు కీరవాణి తండ్రి శివశక్తి దత్త ఇక లేరు. వయోభారం వల్ల వచ్చిన అనారోగ్య సమస్యలతో కొన్నాళ్లుగా బాధపడుతున్న ఆయన మొన్న సోమవారం అర్ధరాత్రి హైదరాబాద్ మణికొండలోని వారి స్వగృహంలో కన్నుమూశారు. దర్శకుడు రాజమౌళి, గుణ్ణం గంగరాజు, మహేష్ బాబు తదితరులు వారి పార్థివ దేహానికి నివాళులర్పించారు. శివశక్తి దత్త అంత్యక్రియలను ఫిలింనగర్ మహాప్రస్థానంలో కుటుంబ సభ్యులు నిర్వహించారు. 1932 అక్టోబర్ 8న జన్మించిన శివశక్తి దత్తా అసలు పేరు కోడూరి సుబ్బారావు. వారి తండ్రి విజయ అప్పారావు ఆ రోజుల్లోనే పెద్ద contractor, highway works, PWD works చేసేవారు. ఆయన రెండో సంతానమే సుబ్బారావు. ఊహ తెలిసిన తరువాత తన పేరును బాబూరావుగా మార్చుకున్నారు సుబ్బారావు. 15 ఏళ్ల వయసు వచ్చాక చిత్రలేఖనం నేర్చుకోవాలనే కోరికతో ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ముంబై వెళ్ళి అక్కడ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో చేరారు. 2 ఏళ్ల తర్వాత సొంత ఊరుకు వచ్చి తను నేర్చుకున్న చిత్రలేఖనంతో అందరినీ ఆశ్చర్యపరిచారు. కమలేష్ పేరుతో ఆయన గీసిన చిత్రాలు ఎంతోమందిని ఆకట్టుకున్నాయి. ఆ తర్వాత తన పేరును శివశక్తి దత్తాగా మార్చుకొని చివరి వరకు అదే పేరుతో కొనసాగారు సుబ్బారావు.
శివశక్తి దత్త ప్రతిభ కుంచెకే పరిమితం కాలేదు. సంగీతంపై మక్కువ, ఆ మక్కువతో వీణ, గిటార్, సితార్, హార్మోనియం నేర్చుకున్నారు. కథలు, కవితలు రాసేవారు. పాత సినిమాల్లో భానుమతి, కన్నాంబ, ఎస్వరలక్ష్మి పాటలంటే వీరికి చాలా ఇష్టం. ఆడగొంతుతో ఆయన కాలేజీ ఫంక్షన్స్లో పాటలు పాడుతుంటే జనం మైమరచి వినేవారు. ఆయన పాట లేకుండా ఆ రోజుల్లో వారి కాలేజీలో ఏ ఫంక్షన్ జరిగేది కాదు. సినిమా రంగం కూడా ఆయన్ని ఆకర్షించడంతో మద్రాసు వెళ్ళి ఎల్వి ప్రసాద్ దగ్గర అసిస్టెంట్గా చేరారు. 2 ఏళ్లు ఆయన దగ్గర పనిచేసిన తర్వాత దర్శకుడు హేమాంబరధరరావు దగ్గర చేరారు. ఆయన తొలి చిత్రం తండ్రులు కొడుకుల్లో ఒక చిన్న పాత్ర కూడా పోషించారు. ఆ తర్వాత వారి తండ్రి మరణంతో సొంత ఊరు వెళ్ళిన శివశక్తి దత్త 16 ఏళ్ల పాటు చిత్ర పరిశ్రమకు దూరంగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో బాగా డబ్బు సంపాదించి సొంతంగా సినిమాలు తీద్దామనే ఉద్దేశంతో తమ్ముడు విజయేంద్ర ప్రసాద్తో కలిసి మళ్ళీ మద్రాసులో అడుగుపెట్టారు. సొంత సినిమా నిర్మాణం వారికి కలిసి రాలేదు. ఉన్న డబ్బంతా అయిపోయింది. బతుకు తెరువు కోసం గోస్ట్ రైటర్స్గా చాలా చిత్రాలకు పనిచేశారు. చివరకు దర్శకుడు రాఘవేంద్రరావు ప్రోత్సాహంతో జానకీరాముడు, జగదేక వీరుడు అతిలోక సుందరి, నారీ నారీ నడుమ మురారి వంటి చిత్రాలకు రచన చేశారు. శివశక్తి దత్త ప్రతిభాశాలి. తెలుగు చిత్రాల్లో పాటలు రాయడమే కాకుండా తమిళం, కన్నడం, హిందీ నేర్చుకొని ఆయా భాషా చిత్రాల్లో పాటలు కూడా రాశారు. సంస్కృతంలో కూడా పాండిత్యం ఉండటంతో ఆ భాషలో కూడా పాటలు రాశారు. ప్రభాస్ హీరోగా రాజమౌళి రూపొందించిన ఛత్రపతి చిత్రంలో అగ్నిస్ఖలన సందగ్ధయుతు వర్గ ప్రళయర ఛత్రపతి రథ ఛత్రపతి అంటూ సాగే టైటిల్ సాంగ్ను సంస్కృతంలోనే శివశక్తి దత్త రాశారు. అలాగే బాహుబలిలో మమతల తల్లి, ధీవర అనే పాటలను ఆయనే రాశారు. ఎన్టీఆర్ బయోపిక్ కథానాయకుడిలో టైటిల్ సాంగ్ కూడా రాశారు. శివశక్తి దత్తా వారికి కొడుకు కీరవాణి అంటే ఎంతో అభిమానం. ఆయనకు కూడా తండ్రి అంటే ప్రాణం. విప్రనారాయణ చిత్రంలోని ఎందుకోయి తోటమాలి అనే పాట అంటే శివశక్తి దత్తాకు ఎంతో ఇష్టం. కీరవాణి రాగంతో ఆ పాటను స్వరపరిచారని తెలుసుకున్న శివశక్తి దత్తా తన కొడుక్కి అదే పేరు పెట్టారు.
సంగీతమే తన కుమారుడి రూపంలో జన్మించిందని తరచూ చెప్పే శివశక్తి దత్త కీరవాణి ఆస్కార్ అవార్డు అందుకుంటున్నప్పుడు ఉద్వేగానికి లోనయ్యారు. శివశక్తి దత్త దర్శకుడిగా కూడా తన ప్రతిభ చాటారు. స్వీయ దర్శకత్వంలో ఆయన నిర్మించిన పిల్లన గ్రోవి చిత్రంలో జేవి సోమయాజులు ప్రధాన పాత్ర పోషించారు. 1995లో మొదలైన ఈ చిత్రంలో మోగ బాలికగా 5 ఏళ్ల ఎంఎం శ్రీలేఖ కీలక పాత్ర పోషించారు. ఉన్న డబ్బంతా ఖర్చు కావటంతో పతాక సన్నివేశాలు తీయడానికి డబ్బు లేక సినిమా ఆగిపోయింది. ఈ సినిమాలో శివశక్తి దత్త ఆయన సోదరులతో పాటు రాజమౌళి, కీరవాణి కూడా నటించడం విశేషం. ఆ సినిమాకు కీరవాణి సంగీత దర్శకుడు. ఈ ప్రింట్ ఇప్పటికీ చెన్నైలోని ప్రసాద్ ల్యాబ్లోని బాక్సుల్లో భద్రంగా ఉంది. ఆ తర్వాత అర్ధాంగి చిత్రానికి, చంద్రహాస్ సినిమాకు ఆయన దర్శకత్వం వహించారు. చిత్ర పరిశ్రమలో ఇన్ని శాఖల్లో పనిచేసిన దర్శకత్వం అంటేనే తనకు ఇష్టమని శివశక్తి దత్తా చెప్పేవారు. శివశక్తి దత్తా మరణం పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి అలాగనే ప్రముఖులంతా వారి వారి సంతాపాలను వ్యక్తం చేశారు. శివశక్తి దత్తా చిత్రకారుడిగా జీవితాన్ని ప్రారంభించి తనదైన శైలిలో రచనలు చేస్తూ ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న శివశక్తి దత్త వారికి మరణం పట్ల నివాళులర్పిస్తూ శివశక్తి శక్తి శివదత్త శివశక్తి దత్త శివైక్యం చెందారన్న వార్త మరి భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని చిరంజీవి అన్నారు. కళలు సాహిత్యంపై ఎంతో మక్కువ కలిగిన మంచి మనిషి శివశక్తి దత్త. వారి మరణం బాధించింది అని వారి కుటుంబానికి తన సానుభూతిని అందజేశారు AP deputy CM Pawan Kalyan. ఈ విధంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కోడూరి సుబ్బారావు శివశక్తి దత్త ఇహలోక నిష్క్రమణ, ఆ సందర్భంగా వారి జీవిత విశేషాలను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.